Hi hello friends, today వచ్చేసి అగ్రికల్చర్ కోర్సు చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే కౌన్సిలింగ్ అయిపోయిందేమో అనుకుంటున్నారేమో. కాకపోతే మూడో దశ కౌన్సిలింగ్ ఉందండి. 2 కౌన్సిలింగ్ అయిపోయినాయి, థర్డ్ కౌన్సిలింగ్ ఉంది. దాని గురించి డేట్ ఎప్పుడు, ఎన్ని సీట్లు ఉన్నవి అనేసి మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో నేను వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో అగ్రికల్చర్ విద్యలో ఉన్నత చదువులు చదవాలనుకునే వారికి చక్కని అవకాశం. వ్యవసాయ ఉద్యానవన కోర్సులో ఏర్పడిన రెగ్యులర్ కోటా సీట్ల ఖాళీల భర్తీ చేయడం కోసం నవంబర్ 18 తేదీ నుంచి మూడో దశ కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. Professor Jayashankar agriculture university registrar D Shivaji ఓ ప్రకటన ద్వారా తెలపడం జరిగింది. అది మనం జయశంకర్ మన యూనివర్సిటీ కదా. అయితే వ్యవసాయ ఉద్యాన డిగ్రీ కోర్సుల ప్రవేశాల కోసం స్పెషల్ కోటా ఫస్ట్ కౌన్సిలింగ్ ఆదివారంతో ముగియనుంది. రెండో దశలో జరిగిన రెగ్యులర్ కోటా కౌన్సిలింగ్ అలానే ఆదివారంతో పూర్తయిన ఫస్ట్ స్పెషల్ కోటా కౌన్సిలింగ్ తర్వాత వ్యవసాయ అనుబంధ కోర్సులో దాదాపు 213 ఖాళీలు ఏర్పడిన వ్యవసాయ విశ్వవిద్యాలయ అధికారులు వివరించారు. ఈ కోర్సులో ఏర్పడిన ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అయితే 213 సీట్లు ఉన్నాయంటండి మన దీంట్లో వచ్చేసి. ఈ 213 సీట్లు ఫిల్ చేయాలి అనేసి మనకు నవంబర్ 18 కౌన్సిలింగ్ డేట్స్ దేంట్లో దేంట్లో ఎన్ని ఉన్నాయో చూద్దాం. బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ 80, బీఎస్సీ 8, BSc honours horticulture 70, BSc community science 40, BTech food technology 15. ఏ దాంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేసి మనకి ఇచ్చారు. నవంబర్ 18 నుంచి జరిగే మూడో దశ కౌన్సిలింగ్ ద్వారా ఈ కోర్సుల్లో ఏర్పడిన ఖాళీలను భర్తీ చేయనున్నట్లు agriculture University రిజిస్టర్ శివాజీ గారు తెలిపారు. మూడో దశ కౌన్సిలింగ్ షెడ్యూలు, వివిధ కోర్సులలో ఏర్పడిన ఖాళీలు తదితర వివరాలు వెబ్సైటు PJTU EDUలో పొందుపరచడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ కదా, ఆ దాంట్లో మనకు డీటెయిల్గా ఉన్నాయి. వెబ్సైట్ ఓపెన్ చేసి చూడండి, చూస్తే తెలుస్తుంది. మెరిట్ ఆధారంగానే వ్యవసాయ, ఉద్యాన, వెటర్నరీ విశ్వవిద్యాలయ డిగ్రీ కోర్సులలో ఏర్పడిన రెగ్యులర్ కోటా ఖాళీలను భర్తీ చేయడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో డిగ్రీ కోర్సుల ప్రవేశానికి దరఖాస్తు చేసుకోవాలని ఆయన కోరారు. విద్యార్థుల అవకాశాలు వినియోగించుకోవాలని ప్రకటన ద్వారా కోరారనమాట. అంటే విద్యార్థులకు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వస్తున్నప్పుడు మీరు వినియోగించుకోవాలి. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం డిగ్రీ కోర్సులలో ప్రవేశాలు ఇంటర్ తర్వాత ఉంటుంది కోర్సులు డిగ్రీ లెవెల్కి అనమాట. ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో సీట్ రావడం అంటే ఇది చాలా గ్రేట్ అనమాట. అందుకే 213 సీట్లు ఉన్నాయి. దేంట్లో దేంట్లో ఎన్ని ఉన్నాయని కూడా చెప్పినా కదా. దాని ఆధారంగా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు ఆ పర్సన్స్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఎలిజిబుల్లా లేదా అని చెక్ చేసుకోండి. pjtu.edu.in అనేసి కొడితే మీకు వస్తుంది. దాంట్లో ఏం డీటెయిల్స్ ఉంటాయి. మీరు ఎలిజిబుల్ అయితే మీరు అటెండ్ అవ్వండి, మీరు కూడా సీట్ పొందిన వారు అవుతారు. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. Thanks for watching our channel. Thank you.